హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే నిన్న వ్లాగ్ చూశారు కదా, సో వెళ్ళొచ్చాక సండే రోజు వెళ్ళాం కదా మేము అక్కడికి టెంపుల్కి. ఇంక ఇది మండే రోజు అనమాట. మార్నింగు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుందన్నమాట. ఇంకా మండే కదా, నార్మల్గా ఇలా గంగ దీపం వెలిగించుకుందాం అన్నట్టుగా వెలిగించుకున్నాను అనమాట. ఇంకా ఇక పూజ అయితే తులసి దగ్గర అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంట్లోకి వెళ్ళాలి. ఫస్ట్ ఇక్కడ వేసాక ఇంట్లోకి వెళ్తాను కదా, కార్తీక మాసం మొత్తం అంతే అలాగే చేస్తున్నాను. ఫస్ట్ తులసి దగ్గర, ఆ తర్వాత ఇంట్లో పెట్టేసుకుంటున్నాను అనమాట. గాలికి అసలు దీపం ఆగట్లేదు అనమాట. ఇంకా గంగ దీపం అయితే కొంచెం కొంచెం సేపు వెలిగింది, ఆ తర్వాత వాటర్లోకి వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఇంకా ఇక్కడ వచ్చేసి ఉసిరి దీపాలు కూడా వెలిగించుకున్నాను, మండే కదా అనేసి. కార్తీక మాసం ఏ రోజైనా మండే అని లేదు, కార్తీక మాసం మొత్తం రోజు వెలిగించుకున్నా ఏం కాదు. ఇంకా నేను వెలిగించుకుంటున్నాను, అప్పుడప్పుడు వెలిగించుకుంటున్నాను, అప్పుడప్పుడు గుర్తు రావట్లేదు అనమాట. నెక్స్ట్ ఏదో చెప్దాం అనుకున్నా, హారతి కర్పూరం వెలిగించేది ఉంది చూడండి, అది తీసుకొచ్చుకున్నా, అది తెచ్చుకున్నాను అనమాట. అది ఇక్కడ వెలిగించాను కదా, చూసే ఉంటారు మీరు. సో ఇంక ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది.
ఇదిగోండి ఇంట్లో కూడా కంప్లీట్ అయిపోయింది పూజ. సో శివయ్యకు శంకు పూలు వేసుకున్నాను, అలాగే బిల్వపత్రి ఒకటి పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఉసిరి దీపం కొండెక్కేసింది అప్పుడే, తొందరగా అయిపోతుంది. ఆయిల్ ఎక్కువ ఉండదు కదా దాంట్లో, ఆయిల్ ఉంటేనేమో ఆగుతుంది ఎక్కువసేపు, ఆయిల్ లేదు కాబట్టి తొందరగా కొండెక్కేసింది. ఇది వచ్చేసి రుద్రవత్తి. నెక్స్ట్ ఇదిగో పూజ అయితే మండే రోజు ఇలా పూజ అయిపోయింది. లింగాష్టకం చదువుకున్నాను, విష్ణు అష్టోత్తర నామాలు చదువుకున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇదండి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నాదొకసారి పూజ రూమ్ చూపిస్తే ఎట్లయిందో, ఎంత ఆగమాగమైందంటే ఇంత ఘోరంగా అసలు చూడండి ఆగమాగం ఉంది. ఇవన్నీ సదరాలు అసలు. ఇప్పుడు టైం లేదు, టైం వచ్చేసి సిక్స్ ఫార్టీ అవుతుంది. ఇంకా వంట ప్రిపేర్ చేయాలి, ఓనాడు చూసి సదరాలి. ఈవినింగ్ అన్నా లేదంటే కుదిరితే రేపన్నా అవుతుంది. ప్రస్తుతానికైతే వీటిని ఇలాగే వదిలేస్తా. సో టైం అయితే సిక్స్ అవుతుంది. సో సంధ్యాదీపం అనమాట. ఈ కార్తీక మాసం మొత్తం ముట్టిద్దామనేసి ముట్టిస్తున్నాను. వచ్చకాంచెలు ముట్టిస్తాను, కాకపోతే చూపించట్లేదు మీకు. సో ఈరోజు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి గడప దగ్గర అటు ఇటు తులసి దగ్గర ఆయిల్ దీపం ఉంది, వెలిగించాలి అంతే. ఇంకా అక్కడిదక్కడే వెలిగిద్దామనేసి. అలాగే అయ్యో ముగ్గు తీసుకోలే మర్చిపోయినా, ముగ్గేసి అటు ఇటు
నేను తీసుకొస్తాను.
ఏదొద్దు తీసుకొచ్చుండు, ఏదొద్దు పద పోదాం పద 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 లే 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 పద డోర్ దీపో.
ఏమో.
శివజీ మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగిన వెంటనే ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో సో ఇదిగోండి ముట్టియడం అయితే అయిపోయింది. తులసి దగ్గర కూడా ముట్టించేసిన. ఇంకా వెళ్ళిపోదాం. డోర్ వేసేసేయి ఇక, లేలే లోపలికి వస్తే డోర్ వేయి. ఇవన్నీ మార్నింగ్ అనమాట. ఇంక ఇవి తీసేస్తే అయిపోతుంది. దేవుడి బోలు చాలా ఉన్నాయండి కింద, అవన్నీ క్లీన్ చేసేసుకోవాలి. ఇంకా ప్రస్తుతానికైతే నైట్ నైట్ క్లీన్ చేసేసుకుంటాను. ఇలా పెట్టేస్తాను. ఇంకా నేను నైట్ అన్నీ క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది. మీకు మార్నింగ్ చూపించాను కదా దేవుడిది రూమ్ సైడ్కి ఎట్లుందో, ఆగమాగం ఉంది కదా, మొత్తం నీట్గా చేసేసుకున్నాం. ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అన్నీ సదిరి పెట్టేసుకునేసరికి. అలాగే క్లాత్స్ అన్నీ ఇలా ఇక్కడ పెట్టేసాను అనమాట, హ్యాంగింగ్స్ ఇవి పెట్టేసి ఇలా. ఇప్పుడు పిండినా కూడా ఇందులోనే ఆరేసుకుంటే అయిపోతుంది, మళ్ళీ వేరే దగ్గర ఆరేయకుంటే ఇక్కడే ఆరేసుకుంటే అయిపోతుంది. సో క్లీనింగ్ అయిపోయింది. సాయంత్రం దీపం ముట్టియడం కూడా అయిపోయింది. సో అయ్యో మానిపాపదైతే ప్రోగ్రెస్ కార్డ్ వచ్చింది. ఎన్ని మార్క్స్ వచ్చినాయో చూద్దాం మనము. ఎందుకు ఆగు, అసలు ఇదేంది అదేంది నాకు అర్థం ఇది మాని ఓకే
డేట్ లేదు, ఏం లేదు, అసలు ఏంది ఇది, ఎప్పటిది ఇది, ఏం కథ?
అంటే స్కూల్ స్టార్ట్ అయిన కానించి అన్నట్టు ఇవి ఎగ్జామ్స్ అయిన కానించి ఫస్ట్ యూనిట్ సెకండ్ యూనిట్ అని ఉంటుంది కదా, ఇది ఫస్ట్ది. ఏ ఏమి అర్థమవుతుందా నీకేమనేది? పర్సంటేజ్ అటెండెన్స్ అయితే ఫార్టీ నైన్ గుడ్ అని పెట్టిర్రు, కొందరికి వెరీ గుడ్ అని పెట్టిర్రు. మార్క్స్ అయితే బాగానే వచ్చినాయి.
మనం వీడి పెడదాం, మనం వీడి పెడదాం.
ఏయ్ వద్దు అట్లా పెట్టద్దు, మన ఇష్టమైంది. ఇవి అయితే చూడిగా చూడు ఎంత మంచిగా వచ్చినాయో. టూ థర్టీ ఎయిట్ అట. ఎంతకు టోటల్ ఎంత అసలు?
టూ ఫిఫ్టీకి ఇంకేమున్నది?
టూ ఫిఫ్టీకి. ఇది టూ హండ్రెడ్కా? ఇది కూడా టూ ఫిఫ్టీ అంతే కావచ్చు.
అది టూ ఫిఫ్టీకి.
బాగానే వచ్చినాయి పర్లేదు. ఇక్కడనేమో సిక్స్టీ సిక్స్ పర్సెంటేజ్, ఇది కూడా గుడ్ అని వేసిర్రు. కొందరికేం వెరీ గుడ్. ఒక ఆమె అంటుంది సదాచారం బుక్ వేయలేదు వీళ్ళు ఎట్లా మార్క్స్ వేసిర్రు, బుక్కే లేదు మాకు అసలు అనేసి అని అంటుంది ఆమె.
మరి నన్ను అడిగినావా నువ్వు?
ఏ సదాచారం ఇచ్చిర్రు మనకు, ఆమెకి ఇయ్యలే అని అంటుంది.
ఇచ్చిర్రు కదా, సింబాడు చదువుతాను.
ఇచ్చిర్రు ఉంది, ఈమె చింపింది బుక్స్ అన్నీ ఇచ్చిర్రు బుక్స్, కాకపోతే ఆమె చింపింది.
సంతకం పెట్టు.
నువ్వే పెట్టు, నేను ఎందుకు పెడతా.
నువ్వే పెట్టు మంచిగా.
ఎట్లా పెట్టాలి ఇది?
సైన్ ఎట్లా పెడతావు పెట్టు. సైన్ పెట్టు, నీకు కూడా కదా దాచుకొని ఏమో పెద్ద అదేమన్నట అన్నట్టుగా ఎత్తావు ఎందుకు పెట్టక.
పెట్టక ఏం చేస్తావు బాబా?
కత్తలు పడతాడన్నీ. కరెంటు పోయింది. టైం అయితే సెవెన్ థర్టీ. ఇవాళ అసలు ఏం వ్లాగ్, ఇవాళ మంగళవారం రోజు వ్లాగు. డేట్ వచ్చేసి నైన్టీన్త్ అబ్బాయి, ఇవాళ date nineteenth, date nineteenth.
లాగా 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 ఇది లాపింగ్
Current పోయింది ఇప్పుడే. అయ్యి అయ్యో అది కూడా పడతలేదా? కరెక్ట్గాను ఒకసారి రాసుకో. ఆ పెన్నులన్నీ చక్కగా లేవు, మానిప బాగా మాగం చేసింది. అలా గీకకు, అలా గీకాకు. హరే రామా, ఇంకో పెన్ తెచ్చుకో.
ఇవన్నీ బయట పడేసి.
అంటే నాకు ఇచ్చేయాలి, ఓకేనా?
First second unit, ఫస్ట్ యూనిట్లో తక్కువ వచ్చినాయి మాని మరి నీకు మార్క్స్? సెకండ్ యూనిట్లో మంచిగా వచ్చినాయి. ఏమో అర్థం కాదు. ఇది వచ్చేసి ఇదేంటిది సెమిస్టర్ ఇక్కడ
ఇది నెంబర్
ఇక్కడ ఏం లేదు, ఇక్కడ ఏం లేదు కదా.
అదొకటే లేదు గిదే అని టకటక ఎత్తాం ఎందుకు?
ఇక్కడ పెట్టానా?
లే అదే ఇది ఫైవ్ హండ్రెడ్ కా మార్క్స్, ఏ ప్లస్ చేసారు, థౌజండ్ కాదు. ఏ ఎన్ని ఉన్నాయి వీళ్ళకు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదేనే. హండ్రెడ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ సిక్స్టీ వచ్చింది ఏ ప్లస్. రిమార్క్స్ గుడ్ అట.
గుడ్డ.
నైంటీ ఫోర్ పర్సెంటేజ్ ఉంది. ఇంక ఇక్కడ కూడా ఉంది. ఏంటి యోగా అంట, ఇవన్నీ ఉన్నాయి. సదాచారం ఏం ప్లస్ ఏందో ఏం అర్థం కాదు. సెకండ్ ర్యాంక్ అట.
చాలా చాలా Manager
దేంట్లో second rank? A one A plus పర్లేదు. ఈమెకు అసలు ఏం రాని రావు. ఓకే ఇంగ్లీష్ అంటే ఇలా ఏబీసీలు వస్తాయి, ఓకే క్యాపిటల్ ఏబీసీస్. మ్యాథ్స్ అంటే అసలు టెన్ వరకు కూడా చక్కగా రాయనే రాయదు. Ninety marks, ninety six, eighty. సదాచారం ఏంటి అసలు బుక్కే లేదు. సదాచారం బుక్కు ఎక్కడో పోగొట్టింది అసలు. ఈ మార్క్స్ ఎట్లా వచ్చినాయి?
బ్రెడ్ మొత్తం అయిపోయిందా?
బ్రెడ్ మొత్తం అయిపోయింది అయిపోయింది మరి ఉంటుందా?
అదేంది? అయ్యో, ఒకడే ఒకడే మొత్తం అయిపోయిందా ఒకరోజుకే?
ఒక్కటే ఉన్నది మరి. ఎన్ని వచ్చినాయి అలా?
ఓ దేవుడా.
ఫస్ట్ ఆరు చేసినాం, తర్వాత నాలుగు చేసినాం, కథం అయిపోయింది. సో ఇదన్నమాట వీళ్ళ ఇవి నిజమైన మార్క్స్ అయితే కాదనమాట. మానిపాప గురించి తెలుసు కదా, ఎక్కువ ఏం అంటే తనకు తక్కువ రాదు. ఇంకా ఏం రాసిందేమో తెలుగు అయితే నాలుగైదే ఏడెనిమిది వస్తాయి అనుకుంటా అంతే. అమ్మ ఆ వరకు కూడా ఈ మధ్య మళ్ళీ మర్చిపోయింది, రాస్తలేదు. మరి ఇవన్నీ ఎట్లా మార్క్స్ వచ్చినాయి మానవి నీకు? ఎట్లా మార్క్స్ వచ్చినాయి? అటు చూడు, ఇటు చూడు, ఇవన్నీ మార్క్స్.
ఏమో ఇంతవరకు వచ్చావు.
దెబ్బలు పట్టు నీకు. ఏంది మార్క్స్ ఏంది? ఎందుకు వచ్చినాయి ఇంత తక్కువ? ఇంత తక్కువ ఎందుకు వచ్చినాయి? ఎంత ఎందుకు వచ్చినాయి? బెల్ట్దే బెల్ట్ అట్లా కింద పడేస్తారా? జయతి తీ జేజా అది మొక్కు తీ జేజ ఆయనది కూడా జేజనే, బుక్ కూడా జేజా.
ఇది చేసగాలి రూములో దిగ బుక్కులో ఇది
జేజా బుక్ కూడా,
బుక్కులో చేసారు. శివ శివ
జేజా బుక్ కూడా. శివనా? ఓం నమ శివాయ.
శివయ.
శివయ్యనా? అవునా? ఇప్పుడు అది చూడాల్సిన అవసరం లేదు. ఊరికే ఇప్పుడు అది చేయకు, మళ్ళీ చినుగుతుంది, మేడం కొడుతుంది. పెట్టేసేయిగా. చూసినా నా మీదకే అరుస్తుంది, గిద్దంత లేదు కానీ. ఏయ్ చినుగుతుంది చెప్తుంటే
చెప్తున్నా కొడతా.
ఏం చెప్తున్నావు? కొడతా నేను కూడా. చెప్పు, ఈ ఊళ్ళు చెప్పు. రానే రావు. ఏం మార్క్స్ వచ్చాయి మరి గట్లా అట్ట ఎట్టేసిర్రు చెప్పు. ఏం రానే రావు కానీ మార్క్స్ వచ్చినాయా నీకు? దా దా కొడతారా, తీసుకురా తీసుకురా, కొడతా బెల్ట్ తీసుకురా. ఏయ్.
సో ఇదండి టూ డేస్ వ్లాగ్ అనమాట. మండేది కొంచెమే ఉండే, సో నెక్స్ట్ డేది కూడా పెట్టేశాను అనమాట. ఓన్లీ మార్క్స్ మానిపాప ప్రోగ్రెస్ కార్డుది. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.